ఇలా గనక పచ్చడి కానీ పెట్టుకున్నారంటే సంవత్సరం పాటు నిల్వ ఉంటుందండి. చాలా అంటే చాలా టేస్ట్గా, కలర్ అసలు చేంజ్ అవ్వకుండా చాలా బాగుంటుంది. అలా వేడి వేడి అన్నంలో వేసుకొని తిన్నామంటే ఇంకా స్వర్గమే కనిపిస్తుంది అన్నమాట, అంత బాగుంటుంది. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదామా, ఇది ఏంటి ఏం పచ్చడి అనేది. హాయ్ అండి, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? మీరందరూ చాలా చాలా బాగుండాలని కోరుకుంటూ ఈరోజు వీడియో వచ్చేసి నేను ఉసిరికాయలు ముక్కల పచ్చడి అయితే పెడుతున్నానండి. ఉసిరికాయలు మీకు తెలుసు కదా, ఇవి రాసి ఉసిరికాయలు, పెద్ద ఉసిరికాయలు అన్నమాట. ఇవి ఆవకాయ పెట్టుకోవచ్చు, ముక్కల పచ్చడి కూడా పెట్టుకోవచ్చు. నేనైతే ముక్కల పచ్చడి అయితే పెడుతున్నాను, ఎందుకంటే ఆవకాయ కంటే నాకు ఇది ఎక్కువ చాలా ఇష్టం అన్నమాట. ముందు సంవత్సరం పెట్టిన పచ్చడి కూడా ఇంకొంచెం ఉన్నది, అది ఉండగానే మళ్ళీ నేను పచ్చడి అయితే రెడీగా పెట్టేసుకుంటున్నాను. ఇక్కడ ఏమేమి రెడీ చేశానో మీరు కూడా ఒకసారి చూసేయండి. ఇంకా ముందుగా వచ్చేసి ఇంకా ఉసిరికాయలండి. ఇది శుభ్రంగా ఇంకా కడిగేసుకొని మూడు నాలుగు సార్లు శుభ్రంగా కడిగేసి ఇంక ఇవి తడి లేకుండా శుభ్రంగా తుడిచేసి అయితే పెట్టేసుకోవాలి. ఇంకా అస్సలు ఎక్కడ కూడా తడి ఉండకూడదు. ఈ కేజీ అయితే తీసుకున్నాను నేను. అంటే కేజీకి వచ్చేసి ఇంకా నలభై కాయలు ఎన్నో వచ్చినాయి. ఇంకా నేను దానికి సరిపడా అయితే నేను కొలతలు అయితే నేను చెప్తాను. మీరు ఇంకా ఎక్కువ తీసుకున్నట్లయితే నేను చెప్పే దాని మీద ఇంకొంచెం పెంచుకుని అయితే మీరు కొలత అయితే తీసుకోండి. నేనైతే ఇంకా కేజీకి అయితే కరెక్ట్గా కొలత అయితే నేను చెప్తున్నాను. ముందుగా వచ్చేసి శుభ్రంగా కడిగి పెట్టి తుడుచుకున్న రాసు ఉసిరికాయలండి. తర్వాత వచ్చేసి రెండు నిమ్మకాయలు, కారం, వెల్లుల్లి, ఇది వచ్చేసి ఎండుమిర్చి, కరివేపాకు, సాల్ట్, మెంతులు, ఆవాలు, జీలకర్ర, ఇంగువ. చూసారా, ఇంక ఇవన్నీ రెడీ చేసేసుకున్నాను నేను. ఇప్పుడు వచ్చేసి ఇంకా మనం పచ్చడి అయితే ఇంకెలా చేసుకోవాలంటే ముందుగా అయితే ఇంకా తర్వాత ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం పదండి. అయితే ఇంకా స్టవ్ వెలిగించుకుని ఒక కడాయి అయితే పెట్టేసుకుందాం. ముందుగా అయితే ఇంకా హాఫ్ టేబుల్ స్పూన్ మెంతులు వేసుకోవాలి. ఒక్క టేబుల్ స్పూన్ వచ్చేసి జీలకర్ర వేసుకోవాలి. రెండు టేబుల్ స్పూన్లు వచ్చేసి ఇంకా ఆవాలు అయితే ఇప్పుడు ఇవి వచ్చేసి దోరగా వేయించుకోవాలి. ఆయిల్ ఏమి వేయకుండా ఇలా దోరగా చక్కగా వేయించుకోవాలి. ఎక్కువ సమయం ఏం అవసరం లేదు, ఒక రెండు మూడు నిమిషాలు ఇలాగ వేయించుకుంటే సరిపోతుంది. మనకు వేగినట్లు ఎలా తెలుస్తాయంటే మంచి స్మెల్ అయితే వచ్చేస్తుంది చక్కగా. ఇంకా అప్పుడు వేగిపోయినట్లు లెక్క. ఇవి మాడకూడదు, చక్కగా దోరగా వేయించుకోవాలి. మంచి స్మెల్ అయితే వచ్చేస్తుంది. ఇంక వేగిపోయినట్టే. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. ఇది స్టవ్ అయితే ఆపేసాను. ఇప్పుడు ఇది ఇందులోనే ఉంచకూడదు, వేరే ప్లేట్లోకి తీసేసుకుందాం, లేదంటే ఇంకా కలర్ చేంజ్ అయిపోతాయి. ఇలా అయితే వేరే ప్లేట్లోకి అయితే తీసేసుకోవాలి.
ఇంక ఇప్పుడు వచ్చేసి ఇంకా మనం ఇప్పుడు రాసి ఉసిరికాయలు అయితే ఇక్కడ మనం ముందు ఫ్రై చేసేసుకుందాం. ఎందుకంటే ఇది ముక్కల పచ్చడి కదా, మీరు కావాలంటే తురుముకోండి. ఇంకా చాలా సులువు పద్ధతి అయితే నేను చెప్తున్నాను అనమాట. మనం తురుముకోవడం అది కొంచెం కష్టంగా ఉంటుంది కదా, ఇలాగా చేసేస్తే ఏంటంటే చాలా ఈజీగా అయిపోద్ది. ఇవి ముందు వేయించేసుకుందాం. వేయించేసుకుంటే ఏంటంటే ముక్కలు ఈజీగా మనకు వచ్చేస్తుంది. ఇక్కడైతే ఇంకా నేను ఒక కడాయి అయితే పెట్టేసుకుని ఇప్పుడు ఇది వేయించేసుకుంటాను. ఇండక్షన్ స్టవ్ మీద అయితే పెడుతున్నాను. ఇప్పుడే గ్యాస్ అయిపోయింది. ఇంకా నాకైతే ఇంకా బిగించే ఓపిక లేక నేను ఇంక ఇండక్షన్ మీద అయితే చేస్తున్నాను అనమాట. సిలిండర్ అయితే రెడీగా ఉంది కానీ నేనే ఇంకా నాకు ఓపిక లేదు, పర్వాలేదు ఏదైతే ఏంటి అని చెప్పేసి ఇంకా ఇండక్షన్ మీద అయితే నేను చేస్తున్నాను. ముందుగా వచ్చేసి ఇంకా స్టవ్ అయితే మనం ఆన్ చేసేసుకుని ఇప్పుడు ఇందులో అయితే ఆయిల్ వేసుకుందాం. పల్లీ నూనె కానీ లేదంటే నువ్వుల నూనె కానీ వేసుకుని చేసుకోండి, చాలా బాగుంటుంది పచ్చళ్ళకి ఎప్పుడైనా సరే. ఇది వేయించడానికి అయితే నేను ఆయిల్ అయితే వేసేస్తున్నాను. నేనైతే పల్లీ నూనె తీసుకుంటున్నాను. ఆయిల్ అయితే వేడైపోయింది. ఇప్పుడు ఈ ఉసిరికాయలు ఇందులో వేసేసుకుందాం. వేసుకుని ఫ్రై చేసేసుకుందాం. మనం తురుముకుని ఫ్రై చేసుకున్నాం ఒకటే, ఇలా ఫ్రై చేసుకున్నాం ఒకటే. ఇంక ఇలా ఫ్రై చేయడం వల్ల ఏంటంటే ఇంకా మనం మళ్ళీ ఆ తురుము ఫ్రై చేయక్కర్లేదు. ఇలా అయితే ఆయిల్ అయితే ఫ్రై చేసేసుకోవాలి. ఆ కడాయిలో ఎన్ని పడతాయో అన్ని చూసుకుని అయితే ఇలా ఫ్రై చేసేసుకోవాలి. మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసేసుకుందాం. ఇలా తిప్పుతూ ఉండాలి, ఎందుకంటే ఒకవైపే వేగి ఇంకో వైపు వేగదు కనుక ఇలా తిప్పేసేయండి. అన్ని వైపులు సమంగా ఫ్రై అయ్యేలాగా ఇలా కలుపుతూ ఉండాలి. పచ్చివి తురుముకున్నప్పుడు ఏంటంటే కొంచెం కష్టంగా ఉంటుంది తురమడానికి, అందుకని కొంచెం ఇలా ఫ్రై చేసేసుకున్నామంటే మనకు ఆ ముక్క చక్కగా విడిపోతుంది. మనం చాలా ఈజీగా పచ్చడి అనేది చేసుకోవచ్చు అన్నమాట. కలర్ అయితే వచ్చేస్తున్నాయి చూసారా, ఇంచుమించు. ఇంకొంచెం సేపు వేగితే సరిపోతుంది.
ఇంక ఎవరన్నా కూడా చాలా ఈజీగా చేసేయచ్చండి ఈ పచ్చడి వచ్చేసి. చాలా టేస్ట్ బాగుంటుంది, అసలు ఏ కష్టమేమి ఉండదు. కొంచెం ఇలాగా ఫ్రై చేసేసుకుని చక్కగా అన్నీ కలిపేసుకోవడమే. ఇలాగ మనం తురుముకున్నది కూడా తురుము కూడా కొంచెం ఫ్రై చేసుకోవాలి కదా, అందుకని ముందే ఇలా ఫ్రై చేసేసుకుంటే ఇంకా మనం అప్పుడు ఫ్రై చేయక్కర్లేదు. ఇంకా ముక్కలు కూడా ఇంక ఈజీగా వచ్చేస్తుంది. ఇక్కడైతే ఫ్రై అయిపోయింది, ఇంకా పక్కకు తీసేద్దాం. ఇంక ఇక్కడ ఫ్రై అయిపోయింది కదా, ఇంక పక్కకైతే తీసేస్తున్నాను. ఇంకా అన్నీ ఇలా అయితే తీసేసాము. ఇంకా మిగతాయి ఉన్నాయి కదా, ఇంకా అవి కూడా వేసేస్తాము. ఇవి కూడా ఫ్రై చేసేసుకుందాం. ఇవి కూడా బాగా ఫ్రై అవ్వాలంటే ఇలా కలుపుతూ ఉండాలి. ఇప్పుడు ఏంటంటే అన్ని వైపులా ఫ్రై అవుతుంది. ఇలా గరిటెతో ఇలా రౌండ్గా తిప్పేసేయండి. ఇవైతే చూసారా కలర్ అయితే చక్కగా వచ్చేసినాయి. ఇంకొంచెం సేపు ఫ్రై చేసేసుకుని అయితే పక్కకు తీసేసుకుందాం. ఇవైతే ఇంక ఫ్రై అయిపోయినాయి, ఇంకా పక్కకైతే తీసేస్తున్నాను. ఇలా అయితే పక్కకు తీసేసాను. ఇప్పుడు అదే ఆయిల్లో తాలింపు పెట్టేసుకుందాం. కొంచెం ఆవాలు అయితే వేసుకున్నాను. అందులోనే కరివేపాకు, కొంచెం ఎండుమిర్చి, కొంచెం ఇంగువ అయితే వేసుకుంటున్నాను. ఇలా తాలింపు పెట్టేసుకుని మనం పక్కన పెట్టుకుంటే ఏంటంటే చక్క చల్లారుతుంది కదా ఈలోగా. ఇటైతే తాలింపు రెడీ అయిపోయింది. ఇంకా ఇంకా స్టవ్ అయితే ఇంకా ఆపేసాను. ఇలా తాలింపు పెట్టేసుకుని రెడీగా ఉంచుకోవాలి మనం. ఈలోగా తాలింపు చల్లారుతుంది. ఇక్కడ రాసుసిరికాయలు కూడా కొంచెం చల్లారాలి, మనం ముక్కల కింద చేయాలి కదా, అందుకోసమని.
చూసారా, తాలింపు అయితే రెడీ అయిపోయింది. ఆవాలు, కరివేపాకు, ఎండుమిర్చి, కొంచెం ఇంగువ. మీకు ఇష్టం ఉంటే ఇంగువ వేసుకోండి, లేదంటే లేదు. నాకు ఇష్టం అని చెప్పి నేను వేసుకున్నాను. ఇంక ఇక్కడితో తాలింపు అయిపోయింది. ఇంక ఇప్పుడు రాసి ఉసిరికాయలు వచ్చేసి ఇవి చల్లారాలి. ఈ ఉసిరికాయలు చల్లారిలోగా మనం ఇది అయితే పౌడర్ చేసేసుకుందాం మిక్సీ జార్లో వేసేసుకుని. ఈ పౌడర్ అయితే చేసేసి తీసుకొచ్చేసాను. ఇంక ఇక్కడ ఇది కూడా రెడీ అయిపోయింది. ఈ రాసి ఉసిరికాయలు కూడా చల్లారిపోయినాయి. ఇలా మనం గింజలు ఇలా సెపరేట్ చేసేసుకోవాలి. ఇలా ముక్కలు అయితే ఇలా చేసేసుకోవాలి. ఇంక ఇలా అయితే చాలా ఈజీగా వచ్చేస్తాయి కదా, అందుకని మీరు చూసుకోండి ఇంతెంత ముక్కలు కావాలి. ఇంక ఇలా అయితే ముక్కల కింద అయితే చేసేసుకోవాలి. మీరు ఇంకా కొంచెం చిన్నవి కావాలన్నా చిన్న ముక్కలు చేసుకోండి. నేనైతే ఇంతెంత ముక్కలు అయితే ఉంచేసాను. చూసారా, ఇలా ముక్కల కింద అయితే చేసుకుని గింజలన్నీ ఇలా సెపరేట్గా చేసేసాను అనమాట. ఇప్పుడు ఇదంతా కలిపి ఒక బౌల్లోకి వేసేసుకుందాం. ఇలా అయితే బౌల్లోకి వేసేసుకోవాలి. మనం అంతా పచ్చడంతా ఇందులోనే కలుపుతున్నాం కనుక ఇందులో వేసేసుకుందాం. ఇప్పుడు మనం ఇందాక పొడి చేసి పెట్టుకున్నాం కదా, ఒక అర టేబుల్ స్పూను మెంతులు, ఒక టేబుల్ స్పూన్ వచ్చేసి జీలకర్ర, రెండు టేబుల్ స్పూన్లు వచ్చేసి ఆవాలు వేసుకున్నాం కదా పొడి. ఇదంతా ఇందులో వేసేద్దాం. ఇలా అయితే మొత్తం అంతా పొడి అయితే వేసేసుకున్నాం. ఇప్పుడు అందులో వచ్చేసి పావు కప్పు అయితే సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ సరిపోకపోయినా మళ్ళీ మనం తర్వాత వేసుకోవచ్చు. ఇది హాఫ్ కప్ వచ్చేసి కారం అయితే వేస్తున్నాను. ఇవన్నీ మనం సరిపోకపోయినా మళ్ళీ మనం కలుపుకోవచ్చు మూడో రోజు. ఇంక ఇవన్నీ వేసేసి అయితే ఒకసారి బాగా కలిపేసుకోవాలి, బాగా కలిసేటట్టు. ఇప్పుడు వచ్చేసి ఇంకా వెల్లుల్లి అయితే వేసుకోవాలి కచ్చపచ్చగా దంచుకుని.
ఇప్పుడు ఇందులో వచ్చేసి ఇంకా నిమ్మరసం అయితే వేసుకోవాలి. రెండు నిమ్మకాయలు అయితే తీసుకుని నిమ్మరసం అయితే అందులో వేసేసుకోవాలి. నిమ్మరసం అయితే తీసి పెట్టుకున్నాను. ఇప్పుడు ఈ నిమ్మరసం కూడా ఇందులో వేసేసుకోవాలి. ఈ ఉసిరికాయ పచ్చడికి ఎప్పుడు కూడా నిమ్మరసం వేసుకోవాలండి, కలర్ చేంజ్ అవ్వకుండా ఉంటుంది పచ్చడి. వేసుకుని ఒకసారి మొత్తం అంతా కలిపేసుకుందాం. పచ్చడి మొత్తం అంతా ఇలా కలిపేసుకున్నాం కదా. ఇప్పుడు తాలింపు వేసేసుకుందాం. తాలింపు అయితే పూర్తిగా చల్లారిపోయింది. ఇప్పుడు తాలింపు ఇందులో వేసేసుకుందాం. వేసుకుని ఒకసారి మొత్తం అంతా కలిపేస్తాం. చూసారు ఎంత బాగా వచ్చిందో. ఇది ఇంక ఇలాగే కలిపేసి మూత పెట్టేసి పక్కన పెట్టేద్దామండి. ఒక ఈ రోజు అంతా ఉంచేసి మరుసటి రోజు చూసుకున్నా పర్లేదు, ఒక త్రీ డేస్ తర్వాత ఒకసారి చూసేసి మనకి ఉప్పు కారం అన్నీ సరిపోయినాయా లేదా చూసేసుకుని మనం ఒక గాజు బాటిల్లోకి అయితే వేసేసుకోవాలండి. ఇప్పుడైతే దీనికి ఇలాగే పక్కన ఉంచేస్తున్నాను. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. ఏ ఒక్కటి సరిపోకపోయినా మళ్ళీ మనం కలుపుకోవచ్చండి, ఉప్పు కానీ కారం కానీ. నూనె కూడా ఇది మూడో రోజుకు నూనె పైకి వచ్చేస్తుంది. ఇప్పుడంటే నూనె కనిపించట్లేదు కానీ మూడో రోజుకు నూనె కూడా పైకి వస్తుంది. ఒకవేళ నూనె తక్కువైనా కూడా ఏ తక్కువైనా అవన్నీ మళ్ళీ మూడో రోజు కలుపుకుందాం. చూసారా మన పచ్చడి అయితే రెడీ అయిపోయింది. ఇంతేనండి రాసి ఉసిరికాయ పచ్చడి అయితే, ముక్కల పచ్చడి అయితే రెడీ అయిపోయింది. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. నేను చేసే స్టైల్ మీకు నచ్చినట్లయితే మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో మాత్రం కామెంట్ మాత్రం పెట్టండి. చాలా అంటే చాలా బాగుంటుంది. ఇది సంవత్సరం నిల్వ ఉంటుందండి ఖచ్చితంగా. ఎందుకు నేను ముందు సంవత్సరం పెట్టింది కూడా ఇంకా ఉంది ఫ్రెష్గా, అసలు కలర్ కూడా చేంజ్ అవ్వలేదు. ఎందుకంటే ఇలాగే పెడితే కరెక్ట్గా ఈ పద్ధతిలో పెట్టండి, వచ్చే సంవత్సరానికి కూడా చక్కగా ఉంటుంది పచ్చడి వచ్చేసి నిల్వ ఉంటుంది అన్నమాట. చాలా టేస్ట్గా కూడా ఉంటుంది. నాకైతే ఎన్ని పచ్చళ్ళు ఉన్నా ఉసిరికాయ పచ్చడి మాత్రం తప్పనిసరిగా ఉండాలి, అంత ఇష్టం అన్నమాట. బాగుంది కదండి పచ్చడి వచ్చేసి. ఇంక మీరు ఎక్కువ కొంచెం దీనికంటే ఎక్కువ చేసుకుంటే నేను చెప్పిన కొలతలు కొంచెం అన్నీ చూసుకుని వేసుకోండి. ఇది కేజీ మాట, కేజీ కాయలు నలభై కాయలు వచ్చినాయి కేజీ అయితే. దానికి సరిపడా నేనైతే కొలతలు చెప్పాను కదా, మీరు ఇంకొంచెం ఎక్కువ చేసుకున్నట్లయితే ఆ కొలతలు కొంచెం రెట్టింపు వేసుకోండి. మీకు కూడా ఇంతే టేస్ట్గా ఇంతే సూపర్గా వస్తుంది పచ్చడి వచ్చేసి. చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు కూడా తప్ప.